అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం నక్షత్రాల గురించి చూస్తున్నాం. అది భరణి నక్షత్రం గురించి చూస్తాం అన్నమాట. ఓకే, గతం వచ్చేసి మనం మొదటి నక్షత్రం అయినటువంటి అశ్విని నక్షత్రం గురించి చూసినాం. ఈ రోజు రెండవ నక్షత్రం అయినటువంటి భరణి నక్షత్రం గురించి చూద్దాం అనమాట. సో ఈ భరణి నక్షత్రం ఎక్కడుందంటే ఈ కాలచక్రంలో అంటే రాశి మండలంలో మేష రాశిలో రెండవ నక్షత్రంగా కూర్చోందనమాట. ఇది 13.20 నిమిషాల వరకు ఉన్నటువంటి అశ్విని నక్షత్రాన్ని దాటుకొని తర్వాత ఉన్నటువంటి సేమ్ 13.20 డిగ్రీల వరకు ఈ భరణి నక్షత్రం అనేది మేష రాశిలో ఉంది. సో ఇక్కడ దీనికి మొత్తం 4 పాదాలు పరిపూర్ణంగా మేషంలోనే ఉందన్నమాట. సో ఇది నవాంశంలో చూస్తే ఎక్కడ వస్తుంది అంటే 100% సింహం నుంచి 1వ పాదం, కన్యలో 2వ పాదం, తులాలో 3వ పాదం, వృశ్చికంలో 4వ పాదంగా కూర్చుంటది అనమాట. ఎప్పుడంతా చంద్రుడు మేషంలో ప్రయాణం చేస్తా ఉంటాడో అది భరణి నక్షత్రంలో ప్రయాణం చేసేటప్పుడు మనకు నవాంశంలో ఎక్కడ కనిపిస్తాడో, 1వ పాదంలో ఉంటే సింహరాశిలో కనిపిస్తాడు, 2వ పాదంలో ఉంటే కన్యలో కనిపిస్తాడు, 3వ పాదంలో ఉంటే తులాలో కనిపిస్తాడు, 4వ పాదంలో ఉంటే మనకి వృశ్చికంలో కనిపిస్తాడు అనమాట. సో ఇక్కడ టోటల్ గా చూసినట్లయితే ఈ నక్షత్రం పోతా ఉంది అనేసి మనం ఎలా తెలుసుకుంటాం? చంద్రుడిని బేస్ చేసి మాత్రమే చెప్పగలం. చంద్రుడు ఆ నక్షత్రంలో ప్రయాణం చేస్తేనే మనకి ఆ రోజు ఆ నక్షత్రం పోతా ఉందనేసి మనం తెలుసుకుంటాం. ఇక్కడ ఎక్సలెంట్ అయిన ఒక విషయం లోపల కూర్చోందనమాట. శరీరానికి కానీ మనసు కానీ కారకుడు ఎవరంటే చంద్రుడే అనమాట. మన లోపల ప్రవహించేటటువంటి రక్త ప్రవాహానికి కూడా కారకుడు ఎవరంటే చంద్రుడే. ఓకే, సో ఇక్కడ మనస్సు, శరీరము, రక్త ప్రవాహం ఈ మూడు కనెక్టెడ్ గా ఉండేది ఏంటంటే చంద్రుడే అనమాట. ఈ చంద్రుడు ఈ రాశి మండలంలో ఈ 27 నక్షత్రాల్లో ఏ నక్షత్రం పైన పోతా ఉన్నాడో ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ యొక్క ఎనర్జీ అనేది మన శరీరానికి, మన భూమి మొత్తానికి లభిస్తూ ఉంటది అనమాట. సో దీంట్లో ఈ ఎనర్జీ ఏ జీవికి పాజిటివ్ గా ఉందో దానికి పాజిటివ్ గాను మంచిగాను, దేనికంతా అది చెడుగా ఉందో వాటికంతా కాస్త మానసిక, శారీరక మరియు ఆంతరిక వ్యవస్థల్లో ఖచ్చితంగా అవరోధాలు అనేది ఖచ్చితంగా ఉంటది అనమాట. సో కాబట్టి ఇక్కడ మెయిన్ రోల్, కీ రోల్ ఎవరంటే చంద్రుడే. కాబట్టి చంద్రుడు, భూమి, సూర్యుడు వీటిని చాలా ప్రధానంగా మనం జ్యోతిష్ శాస్త్రంలో తీసుకుంటా ఉన్నాం అనమాట కదా. సో ఎందుకంటే ఇక్కడ చంద్రుడికి భూమికి మధ్య ఉన్నటువంటి ఆ దూరం కూడా, ఆ గురుత్వాకర్షణ కూడా సరే కరెక్ట్ గా బ్యాలెన్స్ గా లేకపోతే సో భూమి పైన జీవరాశులు అనేటివి బ్రతికి మనుగడ కట్టలేవు అనమాట. అది ఎస్పెషల్లీ ఈ పౌర్ణమి అమావాస్య టైంలో ఈ గురుత్వాకర్షణ కాస్త కొద్దిగా ఎక్కువ ఉంటేనే ఇంకా చంపుకొని చేస్తా ఉంటారు. అమావాస్య అంటే ఇంకా ఎక్కడ చూసినా గొడవలు, కొట్లాటలు, హత్యలు చేయడం, చంపుకోవడం, విపరీతమైన కోపాలకు తాపాలకి గురి కావడం. అదే పౌర్ణమి అయితే ఎక్కడ చూసినా అత్యాచారాలు చేయడం, ఇష్టంగా సంతోషం తట్టుకోలేకుండా రకరకాలైనటువంటి ప్రలోభాలకంతా గురి కావడం, ఇలాంటి విషయాలంతా జరుగుతుంది. జస్ట్ కొద్దిగా ఆకర్షణ పెరిగితేనే, అందుకే బ్యాలెన్స్డ్ గానే ఉంటది అనమాట. సో కాబట్టి చంద్రుడు అనేది చాలా వైటల్ రోల్ ఉంది కాబట్టి ఇక్కడ మనం ప్రతి నక్షత్రాన్ని చాలా కేర్ఫుల్ గా చూడాలి. ఏదో నక్షత్రాలు కారకత్వాలు చేసిందనేసి చూడడం కాదు. ఇక్కడ మెయిన్ రోల్ ఏంటంటే చంద్రుడు ఏ నక్షత్రంలో అయితే ఉన్నాడో ఆ నక్షత్రం గురించి మనం ఆ రోజు ఫలానా నక్షత్రం అని చెప్పేసి చెప్పుకుంటా ఉంటాం అనమాట. సో ఇలా ఇది 27 నక్షత్రాల యొక్క శక్తిని గ్రహించి భూమి పైన ఉన్నటువంటి జీవరాశులకంతా ఇస్తా ఉంటది అనమాట. సో దీన్ని ఎలా వాడాలనేది ఒక కాన్సెప్ట్ ఉంది, అది తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి నక్షత్రానికి సంబంధించినటువంటి కారకత్వాలంతా తెలియాలి. ఎందుకంటే ఆ కారకత్వాన్ని బేస్ చేసే ఏం పని జరగబోతా ఉంది, ఎలా జరగబోతా ఉంది అనేది అంతా మనం నిర్ణయించవచ్చు అనమాట, చూడొచ్చు డిఫాల్ట్ గా. ఓకేనా? సో దానిపైన ప్రతి నక్షత్రం పైన ఏదో ఒక గ్రహం ఏదో ఒక టైంలో ఖచ్చితంగా వస్తూ ఉంటది, పోతా ఉంటది అనమాట. సో అప్పుడు ఎలాంటి విషయాలంతా జరుగుతూ ఉంటది అనేది మనం మెజర్ చేయాలంటే ఇక్కడ ఉండే కీ రోల్ ఏదంటే ఇది ఒక్కటే మార్గం. ఓకేనా? సో కాబట్టి దానికి తగినట్టుగా మనం దీన్ని ఈజీగా క్యాలిక్యులేషన్ చేయొచ్చు, చేయగలం అనమాట. సో కాబట్టి చంద్రుడు ఈ రోజు భరణి నక్షత్రంలో ఉన్నాడు అనుకుందాం. సో కాబట్టి భరణి నక్షత్రం ఈ రోజు వెళుతా ఉందనేసి మనం మనకి పంచాంగంలో ఇట్లంతా మనకి ఉంటది అనమాట. సో కాబట్టి ఈ రోజు భరణి నక్షత్రం, భరణి నక్షత్రం యొక్క అధిపతి ఎవరంటే శుక్రుడు అనమాట. ఇక్కడ శుక్రుడు నిధికి అంటే డబ్బుకి, ధనానికి కారకుడు అనమాట. లక్ష్మీదేవికి కారకుడు ఎవరంటే శుక్రుడే అనమాట ప్రధానంగా. సో కాబట్టి ఇక్కడ మనం ఒక పెద్ద విషయాన్ని బాగా డీప్ గా చూడాలంటే, ఒక రాజ్యం గొప్పగా ఉండాలంటే, గొప్పగా ఏలబడాలంటే, గొప్పగా పరిపాలించబడాలంటే ఇక్కడ మూడు గ్రహాలు ప్రధానంగా ఉంటాయన్నమాట. ఏదేది? ఒకటి రాజు అని చెప్పేటటువంటి అధికారం, అధికారి అని చెప్పేటటువంటి సూర్యుడు. రెండవది ఒక విషయాన్ని ఎలా చెయ్యాలి అనేసి ఒక ప్రాపర్ గా ప్లానింగ్ వేయాలన్నమాట. సో ఇలా పథకాలను వేసేటటువంటి ఒక గ్రహం ఏదంటే ఇక్కడ గురువు అనమాట. నెక్స్ట్ ఒక విషయాన్ని ఫైట్ చేసి కాపాడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి గ్రహం ఏదంటే అంగారకుడు అనమాట. సో కాబట్టి పరిపాలనా వ్యవస్థకు సంబంధించినటువంటి సూర్యుడు, ప్రణాళికా వ్యవస్థకు సంబంధించినటువంటి గురువు, రక్షక వ్యవస్థకు సంబంధించినటువంటి అంగారకుడు, వీళ్ళు ముగ్గురు పర్ఫెక్ట్ గా ఉంటే ఆ రాజ్యం ఖచ్చితంగా, ఆ దేశం, ఆ భూభాగం గొప్పగా పరిపాలించబడి ఉంటది, గొప్పగా చాలా కాలం సస్టైన్ అయి ఉంటది, చాలా కాలం అది అలాగే దృఢంగా కూర్చో ఉంటది అనమాట. ఈ మూడు వ్యవస్థలు పని చేయాలంటే కంపల్సరీ ఇక్కడ దాన్ని రన్ చేయడానికి డబ్బు అనేది ప్రధానంగా అవసరం. సో దీనికంతా ఎవరు మెయిన్ కారణం అంటే నిధి నిర్వహణ వ్యవస్థకు అధిపతి అయినటువంటి శుక్రుడు అనమాట. కాబట్టి ఇక్కడ కామెడీ ఏంటంటే ఈ శుక్రుడు యొక్క నక్షత్రాలు చూస్తే కరెక్ట్ గా మీరు ఈ మూడు గ్రహాలకు చెందినటువంటి స్వస్థానాల్లోనే కూర్చో ఉంటది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కి మీకే ఈ పాటికి అర్థమైపోయి ఉంటది, మేషంలో వచ్చేసి భరణి ఉందన్నమాట, దానికి అధిపతి అంగారకుడు. సో ఇక్కడ శుక్రుడు మరియు అంగారకుడు కలయిక ఉంది. నెక్స్ట్ అక్కడ నుంచి ఐదవ స్థానం అయినటువంటి సింహరాశిలో వచ్చేసి పుబ్బ నక్షత్రం ఉంది, పూర్వ ఫల్గుని నక్షత్రం అంటారు దీన్నే. ఇది కూడా శుక్రుడు యొక్క నక్షత్రమే. ఈ సింహరాశికి అధిపతి ఎవరంటే సూర్యుడు అనమాట. సో ఇక్కడ సూర్యుడు మరియు శుక్రుడు కలయిక ఇక్కడ సూపర్ గా ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ సూర్యుడు మరియు శుక్రుడు కలిసిన వాళ్ళకి మాక్సిమం స్త్రీలలో చూస్తే అన్నపూర్ణ అనే పేరు కూడా వచ్చి ఉంటుంది అనమాట. ఇక్కడ మనం చూడొచ్చు ఈజీగా. ఓకే, నెక్స్ట్ అక్కడ నుంచి 5వ స్థానం మేషానికి 9వ స్థానం అయినటువంటి ధనుసులో పూర్వాషాఢ నక్షత్రం అనేసి శుక్రుడు యొక్క నక్షత్రం ఉంటది అనమాట. సో ఈ నక్షత్రం శుక్రుడు యొక్క నక్షత్రం. ఇక్కడ చూస్తే గురువుకి మరియు శుక్రుడికి వీళ్ళిద్దరికి ఒక కలయిక ఉందన్నమాట. అంటే ఫస్ట్ రక్షక వ్యవస్థకి ప్రయారిటీ, ఆ తర్వాత పరిపాలనా వ్యవస్థకి, తర్వాత ప్రణాళిక వ్యవస్థకి, ఈ మూడు వ్యవస్థలకి ఈయన లోపల కూర్చొని పని కానిస్తా ఉంటాడు. అంటే బయట పని జరగాలంటే లోపల ఖర్చు పెడతా ఉండాలి, డబ్బులు ఇస్తా ఉండాలన్నమాట. సో ఆ విధంగా ఇక్కడ భరణి అంటే ధరణిని ఆలుతుంది అనేసి ఒక సామెత ఉంది. భరణి ధరణి, ధరణి అంటే భూమి అనమాట. భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ధరణిని పరిపాలించేటటువంటి పరిస్థితి ఉంటుంది అంటారు. సో ఇది తమిళంలో కావచ్చు లేదా తెలుగులో కావచ్చు. సో అంటే భూమిని పరిపాలించేటటువంటి ఒక నక్షత్రం. ఓకే, సో భూమిని ఎలా పరిపాలించగలదు? భూమిని పరిపాలించాలంటే ఫస్ట్ ప్రాపర్ గా సేఫ్టీ జోన్ లో ఉండేటటువంటి రక్షక వ్యవస్థ ఉండాలి. తర్వాత పరిపాలించగలిగేటటువంటి క్యాపబిలిటీ ఉండాలి. ఆ తర్వాత ప్లాన్స్ వేయాలి, దేన్ని ఎలా ఎలా చేయాలనేసి ప్లాన్స్ వేసేటటువంటి ప్రణాళిక వ్యవస్థ ఒకటి ఉండాలన్నమాట. ఈ మూడు వ్యవస్థలకి అవసరమైనటువంటి నిధిని ఇచ్చేటటువంటి స్థితిలో శుక్రుడు కూర్చోన్నాడు అనేసి మనం తీసుకోవాలన్నమాట. సో ఇదే ఇక్కడ మేజర్ రోల్ అన్నమాట. ఈ సర్క్యూట్ ని ఎంత బ్రహ్మాండంగా క్రియేట్ చేస్తున్నారో చూడండి. ఒక నక్షత్రం తర్వాత ఇంకొక నక్షత్రం. సో ఇవంతా ఈ రాశి మండలంలో మొత్తం 27 నక్షత్రాలు కూర్చోంది. 27 నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఇచ్చినారు. ఇది నవాంశంలో చూస్తే ఈ 4 పాదాలు 4 రాశుల్లో కూర్చోంటది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ కి కేతు యొక్క నక్షత్రాలంతా ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే నవాంశంలో మేషంలో స్టార్ట్ అవుతుంది. శుక్రుడు యొక్క నక్షత్రాలంతా ఎక్కడ స్టార్ట్ అవుతుంది? సింహంలో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత సూర్యుడు యొక్క నక్షత్రాలంతా ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ధనుసులో స్టార్ట్ అవుతుంది. మొత్తం ప్రతి దానికి ఒక లింక్ ఆడ. సో అక్కడ నుంచి నాలుగో పాదం, ప్రతి నాలుగో పాదం చూసినట్లయితే 100% ద్రవరాశిలోనే కూర్చుంటది. సో అది నవాంశం మాట్లాడేటప్పుడు మాట్లాడొచ్చు ఇంకా డెప్త్ గా. ఇక్కడ చూస్తే ఇలా అద్భుతంగా చాలా బ్రహ్మాండంగా కూర్చో ఉంటది అనమాట. ప్రతి ఒక్క విషయానికి అది అక్కడ కూర్చో ఉండడానికి ఒక ప్రాపర్ రీజన్ ఉందన్నమాట. సో అలా ఈ నక్షత్రాలు ఈ రాశి మండలంలో కూర్చోంది. అందుకే ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు కూడా చూస్తే చాలా అట్రాక్టివ్ గా మాట్లాడతారనమాట. అంటే ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి, ఎలా చెప్తే వీళ్ళకి అర్థం అవుతుంది అనేది వీళ్ళకి చాలా 100% తెలుసు. ఎందుకంటే డబ్బు విషయంలో బాగా ఎదిగేటటువంటి వాళ్ళు, డబ్బు బాగా చేర్చి పెట్టేటటువంటి వాళ్ళు చూసినట్లయితే ఎవరి దగ్గర ఎలా నైస్ గా మాట్లాడాలో అంత కేర్ఫుల్ గా నీట్ గా మాట్లాడి అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళు వసూలు చేసుకునేసి వెళ్ళిపోతా ఉంటారు. సో అలాంటి ఒక కాంబినేషన్ ఇక్కడ మనం భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళ దగ్గర కూడా ఈ క్యారెక్టర్ ఖచ్చితంగా ఆ నక్షత్ర క్వాలిటీస్ ఆడ కూర్చో ఉంటది అనమాట. నెక్స్ట్ అనేక రకాల విషయాలపైన వీళ్ళకి చాలా అద్భుతమైనటువంటి ఒక అవగాహన ఉంటది అనమాట. ఎందుకంటే ఖర్చు పెట్టాలంటే ఏదో గుడ్డిగా ఖర్చు పెట్టేవాడు ఏం చేస్తాడు, మోసపోతా ఉంటాడు అనమాట. కానీ సంపాదించగలిగేటటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి వాడు ఎలా ఉంటాడు అంటే అనేక కోణాల్లో ఆలోచిస్తూ ఉంటాడు. సింపుల్ గా అయితే ఒక రూపాయిని ఖర్చు పెట్టాడు. సో అలా వీళ్ళు అనేక రకాలైనటువంటి విషయాలపైన అవగాహన కలిగి ఉంటారనమాట. ఎందుకంటే వీళ్ళకి ఆ నేచర్ ఉంటది అనమాట. ఏలాలి అనేటటువంటి అందరి ముందర గొప్పగా ఉండాలనే ఒక కాన్సెప్ట్ ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వీళ్లకు ఆహారం తీసుకోవడంలో కొన్ని అనర్థాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ నవాంశంలో రెండవ పాదం ఎక్కడ పడుతుందంటే కాలపురుషునికి ఆరో రాశి అయినటువంటి ఉదరాన్ని చూపించేటటువంటి కడుపును సూచించేటటువంటి కన్యా రాశిలో పడుతుంది అనమాట అక్కడ. సో ఆటోమేటిక్ గానే కంపల్సరీ వీళ్ళకి ఉదర సంబంధిత రోగాలు లేకపోతే ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల సమస్యలు ఖచ్చితంగా ఏర్పడుతూ ఉంటది అనమాట. ఒకటి. నెక్స్ట్ రెండో విషయం చూసినట్లయితే వీళ్ళు మాంసాహారులుగా ఉంటారనమాట. మాంసాహారం పైన అభిరుచి ఎక్కువగా ఉంటది అనమాట. ఎందుకంటే దేవగురు వచ్చేసి గురువు అనమాట, అసుర గురువు వచ్చేసి శుక్రుడు అనమాట. సో కాబట్టి ఇంకా నాన్ వెజ్, ఈ ఇప్పుడు వచ్చేటటువంటి మోడర్న్ ఫుడ్స్ ఇవంతా బాగా ఎక్కువగా ఇంట్రెస్ట్ గా తినేటటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటది అనమాట. అంటే మందు మాంసం వీళ్ళకి చాలా చాలా దగ్గరగా చాలా క్లోజ్ గా ఉంటది అనమాట. సో అలాంటి ఒక కనెక్టివిటీ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటది. ఒకవేళ శాకాహారులుగా ఉన్నా సరే ఆ ఆహారాన్ని ఎంత రుచిగా చేసుకుని తినాలనేది వీళ్ళకి చాలా చక్కగా తెలుసు అనమాట. సో కాబట్టి వీళ్ళు నిజంగానే 100% నేను చూసినంత వరకు చాలా గొప్ప ఆహార ప్రియులుగా ఉంటారనమాట. నెక్స్ట్ వీళ్ళు ప్రతి విషయాన్ని చాలా డీప్ గా చూడడం వల్ల ఏ పనైనా సరే నార్మల్ గా కాకుండా మితిమీరి చేయడం అనేది వీళ్ళ దగ్గర చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. కాబట్టి ఇది వయసులో ఉండేటప్పుడు పెద్దగా తెలియదు, వయసు అయిన తర్వాత దీనివల్ల దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సపోజ్ ఆల్కహాలే తీసుకుంటా ఉన్నారు, వీళ్ళు నార్మల్ గా కాకుండా ఇష్టానికి తాగడం, ఇష్టానికి తినడం ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అట్ the same time ఇక్కడ ఇంకొక సమస్య కూడా చూడొచ్చు వీళ్ళ దగ్గర, ఎక్కువ మంది దగ్గర చైన్ స్మోకర్స్ గా ఉంటారు అనమాట. అంటే సిగరెట్స్ పట్టడం కంటిన్యూస్ గా డబ్బాలు డబ్బాలుగా తాగేస్తా ఉంటారు అనమాట, బాక్సులు బాక్సులుగా ఊదేస్తా ఉంటారు. సో అలాంటి ఒక విషయం కూడా వీళ్ళ దగ్గర ఎక్కువగా చూడొచ్చు అనమాట. అంటే మితిమీరి చేయడం అనమాట. సో ఇది ఫ్యూచర్ లో హెల్త్ ఇష్యూస్ ఇస్తుంది. నెక్స్ట్ వీళ్ళకి వీళ్ళే వైద్యులుగా ఉంటారనమాట. ఓ ఇదైందా, ఇది సమస్య కాబట్టి వీళ్ళకి వీళ్ళే మెడిసిన్ తీసుకోవడం, వీళ్ళకి వీళ్ళే ట్రీట్మెంట్ చేసుకోవడం, ఇలాంటి విషయాలు కూడా చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట ఈ భరణి నక్షత్రం దగ్గర. అంటే ఎందుకు వీళ్ళకు వీళ్ళుగా వైద్యం చేసుకుంటా ఉంటారంటే ఈ భరణి నక్షత్రం ఉండేటటువంటి రాశి మేషరాశి, దాని అధిపతి అంగారకుడు, ఆయన ఒక వైద్యాన్ని సూచించేటటువంటి కారక గ్రహం అనమాట. సో కాబట్టి ఇక్కడ సపోజ్ గురువుగా ఉంటే ఫస్ట్ డాక్టర్ని కలిసేసి తర్వాత ఆయన ఏం చెప్తాడో దాన్ని 1 by 1 గా 1 2 3 అనేసి ఆర్డర్ గా తీసుకోవడం ఉంటది. అదే శుక్రుడుగా ఉంటే ఎలా ఉండదు అనమాట పరిస్థితి. ఫస్ట్ మనం ట్రీట్మెంట్ చేసుకుందాం, తగ్గితే చూద్దాం, తగ్గకపోతే తర్వాత డాక్టర్ని పోయి కలుద్దాం అనే కాన్సెప్ట్ వీళ్ళ దగ్గర ఉంటది అనమాట. సో కాబట్టి ఇక్కడ వాళ్ళకి వాళ్ళే ట్రీట్మెంట్ చేసుకోవడం అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ చాలా మందిలో చూసినట్లయితే కుటుంబ పరంగా పెద్దగా పట్టించుకోకుండా పోవడం వల్ల, అది స్త్రీలుగా కావచ్చు పురుషులుగా కావచ్చు, భార్యాభర్తల మధ్య సంబంధాలు చెడిపోయేసి ఒకరికొకరు విడిపోయే పరిస్థితులు కూడా ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ నక్షత్రం ఏంటంటే తనకు తానుగా ఇష్టానుసారంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. సో ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే కుటుంబాలు విడిపోవడం, కుటుంబాల మధ్య భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితం పెద్దగా గొప్పగా లేకుండా పోయేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉండొచ్చు, లేదా వైవాహిక జీవితం వీళ్ళకి ఇష్టం లేకుండా కూడా పోవచ్చు అనమాట. సో ఇది కూడా చాలా మందిలో మనం గమనించవచ్చు. నెక్స్ట్ వీళ్లకు ఎవరైనా ఒకరు బాగా అట్రాక్టివ్ గా నచ్చినారనుకుంటే వాళ్ళ గురించి మంచి చెప్తా ఉంటారు. ఒకరు నచ్చలేదంటే వీళ్ళకి వాళ్ళ గురించి చెడే చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ మంచి అసలు చెప్పనే చెప్పరు అనమాట. సో అలాంటి పరిస్థితి ఏర్పడిపోతుంది అనమాట. నెక్స్ట్ వీళ్ళ జీవితంలో వీళ్ళు చూసినటువంటి కష్టాలు నష్టాలు వీటిని బేస్ చేసి ఆఖరి జీవితం అంటే వయసు అయిన తర్వాత ఒంటరిగా బతకడానికి ఇష్టపడతారనమాట. మాక్సిమం ఒంటరిగా జీవించాలనేటటువంటి ఆశలు వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువ మంది దాదాపు పుస్తకాలు చదవడానికి అలవాటు పడినటువంటి వ్యక్తులుగా ఉంటారు, లేదా పుస్తకాలు చదవాలనేటటువంటి ఆతృత, ఆశ, తపన ఎక్కువగా ఉంటుంది అనమాట. సో అలాంటి ఒక కాంబినేషన్ కూడా మనం ఈ భరణి నక్షత్రంలో మనం చాలా ఈజీగా చూడొచ్చు. నెక్స్ట్ వీళ్ళకు ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లకు రక్తంలో సమస్యలు ఏదైనా ఏర్పడవచ్చు, లేదా భూములకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఏర్పడవచ్చు, లేదా తోడబుట్టినటువంటి సహోదరుల వల్ల వీళ్ళకి సమస్యలు ఏర్పడవచ్చు. ఈ సమస్యలు ఏర్పడేటప్పుడు లేదా ఈ సమస్యలు ఏర్పడడానికి ముందర ఇండికేట్ గా వీళ్ళకి మోకాలు సమస్య కూడా రావచ్చు అనమాట. మోకాలు సమస్యను ఇచ్చే పరిస్థితులు ఉందంటే ఈ మూడు విషయాల్లో ఎక్కడో ఒక దగ్గర కంపల్సరీ లాక్కోబోతున్నారు అనేది చాలా ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ అయిన విషయం, చెక్ చేసి చూడండి. నెక్స్ట్ వీళ్లకు గాయాల వలన లేకపోతే ప్రమాదాల వలన కూడా సరే ఎక్కువగా రక్తస్రావం అనేది ఎక్కువ జరగవచ్చు అనమాట. రక్తం ఎక్కువగా స్రవించవచ్చు. నెక్స్ట్ వీళ్ళు భూములు కొనేటప్పుడు కూడా సరే చాలా జాగ్రత్తగా కొనాలన్నమాట. ఎందుకంటే ఆ భూముల్లో సమస్యాత్మకమైనటువంటి విషయాలు ఈజీగా ఉండొచ్చు అనమాట. కాబట్టి కేర్ఫుల్ గా కొనడం మంచిది. నెక్స్ట్ ఏదైనా సరే వ్యాపారం ఏమైనా చేయాలంటే కూడా సరే ఈ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మొత్తం కుటుంబం మొత్తం కలిసి వ్యాపారం గురించి డిస్కస్ చేసి తర్వాత వ్యాపారం చేయడం మంచిదన్నమాట. వీళ్ళు ఒంటరిగా వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చేసినారంటే ఖచ్చితంగా ఏదో ఒక సమస్యలో కూర్చునే పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీళ్లకు కళారంగం పైన చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అంటే కళల పైన, అది డాన్స్ స్కూల్స్ పెట్టి రన్ చేయడం, ఈ భరతనాట్యం, కూచిపూడి ఇలాంటి విషయాలు నేర్చుకోవడము, లేకపోతే స్కూల్స్ పెట్టి నేర్పించడము, లేకపోతే చిత్రలేఖనం అంటే డ్రాయింగ్ చేయడము, లేదా సంగీతం, సాహిత్యం ఇలాంటి వాటిపైన అంతా సరే వీళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. వీటిని నేర్చుకోవడానికి సోర్స్ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. అలాగే నేర్చుకున్న విషయాన్ని స్కూల్స్ పెట్టి ఇతరులకు చెప్పించేటటువంటి ఒక మైండ్ సెట్ కూడా వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట. దానికి తగినట్టుగానే వీళ్ళు అలాగే కూర్చొని రన్ చేస్తూ ఉంటారు అనమాట. నెక్స్ట్ వీళ్ళకు మానవత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటది అనమాట. సో కాబట్టి ఇది ఒక గొప్ప క్యారెక్టర్ వీళ్ళ దగ్గర. ఓకే, నెక్స్ట్ వీళ్ళు ప్రేమాభిమానాల కొరకు పాకులాడుతూ ఉంటారనమాట. వాళ్ళని ఎవరైనా ప్రేమించబోతారా, వాళ్ళని ఎవరైనా ప్రేమగా ఆప్యాయంగా ఏమైనా పలకరించి చూడబోతారా, ఇలాంటి విషయాలపైన ఎంత వీళ్ళు చాలా ఎక్కువగా పాకులాడుతూ ఉంటారు. వీళ్ళకి ప్రేమ అనేటటువంటి విషయం అంత సులభంగా దొరకదు. దీంట్లో వీళ్ళకి చాలా రకాలుగా విఫలం అనేది చాలా ఎక్కువగా ఉంటది అనమాట. సో కాబట్టి ఇలాంటి విషయాలకంతా దగ్గర పోకుండా ఉండడం మంచిదన్నమాట ఈ భరణి నక్షత్రం వాళ్ళు. ఓకే, నెక్స్ట్ వీళ్లకు బట్టల పైన మరియు ఆభరణాల పైన ఎక్కువ అభిలాష ఎక్కువగా ఉంటది అనమాట. వీటిని పొందాలనేటటువంటి తృష్ణ చాలా ఎక్కువగా ఉంటది అనమాట వీళ్ళకి. నెక్స్ట్ సడన్ గా శరీరం పరిమాణం పెరగొచ్చు, లేకపోతే పరిమాణం సడన్ గా తగ్గిపోవడం, ఇలాంటి సమస్యలు కూడా ఉన్న పలంగా సడన్ గా జరుగుతూ ఉంటది అనమాట వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఇదే మేషరాశిలో భరణి నక్షత్రం ఉన్నటువంటి ఈ ప్లేస్ లోనే శని నీచమైపోతా ఉన్నాడు అనమాట. కాబట్టి వీళ్ళకి సోమరితనం, చురుకుతనం లేకుండా పోవడం, త్వరగా లేకుండా పోవడం, ఇలాంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వీళ్ళు చూసినట్లయితే వాహనాల పైన వీళ్ళకి చాలా పిచ్చి ఎక్కువగా ఉంటది. అంటే వాహన ప్రియులుగా ఉంటారనమాట వీళ్ళు. ఇల్లు నేల వాహనంలో చూసినట్లయితే వాహనం అనేది చాలా ఎక్కువ ప్రీతి కలిగి ఉంటది అనమాట వీళ్ళు. సో కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ గా కార్లు కొనడం లేదా బైక్లు కొనడం, ఈ స్పోర్ట్స్ బైక్స్, స్పోర్ట్స్ కార్స్ ఇవంతా కొనడం. ఎందుకంటే అది ఉన్నది ఎక్కడంటే అంగారకుడి ఇంట్లో కాబట్టి సో స్పోర్ట్స్ పైన కొద్దిగా ఎక్కువగా ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటది అనమాట. ఆ స్పోర్ట్స్ కార్స్ వాహనాలు కొనడానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది అనమాట. నెక్స్ట్ వీళ్ళతో పాటు ఉండడం స్టార్టింగ్ లో కంపల్సరీ చాలా చేదు అనుభవాలు ఇచ్చేస్తుంది అనమాట ఇతరులకు. ఆ తర్వాత తర్వాత వీళ్ళతో బాగా క్లోజ్ గా ఉండడం వల్ల వీళ్ళతో ఉండడం కొద్దిగా స్వీట్ గా అనిపిస్తూ ఉంటది అనమాట. ఎందుకంటే ఇక్కడ బాగా అర్థం చేసుకోవచ్చు, ఈ భరణి నక్షత్రాన్ని సూచించేటటువంటి వృక్షం కాయ ఏదంటే ఉసిరికాయ అనమాట. సో ఉసిరికాయ స్టార్టింగ్ మనం తినేటప్పుడు ఒకలాగా మనకి చేదుగా అనిపిస్తుంది, ఆ తర్వాత తర్వాతనే నోట్లో అది చాలా స్వీట్ గా ఉంటది. అలాంటి క్యారెక్టరే వీళ్ళ దగ్గర కూడా మనం చాలా ఈజీగా చూడొచ్చు. ఎందుకంటే వీళ్ళు తెలియకుండా ఒక తప్పును చేస్తే దాన్ని ఇతరులు దాన్ని తెలియపరిచినారంటే ఖచ్చితంగా వీళ్ళు దాన్ని మార్చుకుంటారనమాట. సరిదిద్దుకొని మళ్ళీ మంచిగా ఆ విషయంలో బిహేవ్ చేసేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది అనమాట వీళ్ళ దగ్గర. నెక్స్ట్ పిల్లలను వచ్చి అస్సలు వదిలిపెట్టరు అనమాట. సో వాళ్ళకి వాళ్ళ యొక్క పిల్లల పైన ఎక్కువ ఆప్యాయత, మమకారం అనేది చాలా ఎక్కువగా ఉంటది. ఎందుకంటే ఈ నక్షత్రం సూచించేటటువంటి జంతువు ఏదంటే ఏనుగు అనమాట. సో కాబట్టి ఏనుగు అంత త్వరగా పిల్లల్ని వదిలిపెట్టదు అనమాట. సో ఆ విధంగా వీళ్ళు కూడా సరే పిల్లల్ని వదిలిపెట్టకుండా చాలా స్ట్రాంగ్ గా ఉంటారనమాట. సో వాళ్ళ కొరకు ఎంతైనా దిగి ఫైట్ చేయగలిగినటువంటి క్యాపబిలిటీ వీళ్ళకి ఉంటుంది, ఖచ్చితంగా చేసేటటువంటి రకాలన్నమాట వీళ్ళు. అలాగే ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు కూడా ఫ్యూచర్ లో చాలా గొప్ప విశిష్టతను ఏర్పరిచేటటువంటి పిల్లలుగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ క్వాలిటీని ఈజీగా ఈ నక్షత్రం కల్పిస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ వీళ్ళు వీళ్ళ జీవితంలో వీళ్ళకి తెలియకుండా చేసేటటువంటి తప్పుల వల్లనే చాలా మటుకు ఇరుక్కునేసి చాలా కష్టాలు పడతా ఉంటారు అనమాట. సో తెలిసి చేసినటువంటి తప్పులు అయితే కాదు, తెలియకుండా ఉండడం వల్లనే మాక్సిమం వీళ్ళు ఇరుక్కునేస్తారు అనమాట. ఈజీగా ఇరుక్కునేసి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నెక్స్ట్ ఒక ఇంట్లో ఒక భరణి నక్షత్రంలో ఒక శిశువు జన్మించిందంటే ఆ ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళు ఆ ఇంటి దగ్గర ఉసిరి చెట్టును పెట్టినట్టయితే ఆ బిడ్డ ఎలాంటి దోషం లేకుండా పెరిగేటటువంటి పరిస్థితులు చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. ఎందుకంటే మనకు మాక్సిమం దేవాలయాలు ఇవంతా కూడా సరే స్థల వృక్షాన్ని బేస్ చేసి అక్కడ ఒక స్పెసిఫిక్ అయినటువంటి దేవాలయాన్ని నిర్మిస్తా ఉంటారనమాట. సో అలా వీళ్ళ యొక్క వృక్షం ఏదంటే ఉసిరి చెట్టు కాబట్టి, అంటే నెల్లికాయ చెట్టు అంటారు దాన్ని. సో ఆ ఉసిరి చెట్టు కాబట్టి ఆ చెట్టు వీళ్ళు పుట్టినప్పుడు ఇంటి దగ్గర పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా వాళ్లకు ఏ దోషం లేకుండా ఆ బిడ్డ గ్రోత్ కావడానికి, ఎదగడానికి చాలా అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటది. సో ఇక్కడ ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే భరణి నక్షత్రంలో ఒక శిశువు పుట్టిండాడంటే కంపల్సరీ వాళ్లకు జీవితం స్టార్ట్ అయ్యేదే శుక్ర మహాదశతో స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ శుక్ర మహాదశ దాదాపు 20 సంవత్సరాలు ఉంటుంది. సో ఇతను పుట్టేటప్పుడు సపోజ్ ఒకటో పాదమా, రెండవ పాదమా, మూడవ పాదమా, నాలుగో పాదమా ఇలా ఉంటది కదా. సో ఇక్కడ టోటల్ గా ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాలు ఉందన్నమాట. ఉన్న పాదాలు ఎన్ని? 4 పాదాలు. ఒక్కొక్క పాదానికి 5 సంవత్సరాలు చొప్పున పోతా ఉంటది అనమాట. సో వీళ్ళు పుట్టేటప్పుడు సపోజ్ రెండో పాదం అయిపోయి మూడో పాదం స్టార్టింగ్ లో పుట్టినారంటే 10 సంవత్సరాలు పోయి ఉంటది. ఇంకా రిమైనింగ్ 10 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. లేదు ఒక పాదం పోయింది, రెండవ పాదం స్టార్టింగ్ లో పుట్టినాడు అనుకుంటే అప్పుడు 5 సంవత్సరాలు పోయి ఉంటది. 20 సంవత్సరాలు మిగిలింది ఎంత? 15 సంవత్సరాలు మాత్రమే ఉంటది. తన జీవిత కాలంలో శుక్ర మహాదశను 15 సంవత్సరాలు మాత్రమే అనుభవించగలడు. ఒకవేళ ఇదే భరణి నక్షత్రం నాలుగో పాదంలో పుట్టుంటే వాళ్లకు దాదాపు 3 పాదాలు గడిచిపోయి ఉంటది గర్భంలోనే. ఇంకా వీళ్ళు పుట్టిన తర్వాత ఉన్నటువంటి ఒకే ఒక పాదం, దాని యొక్క కాలం ఎంత అంటే 5 సంవత్సరాలు మాత్రమే అనమాట. సో వీళ్ళ జీవితంలో ఈ 5 సంవత్సరాలు మాత్రమే వీళ్ళు శుక్ర మహాదశను అనుభవించుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ కి ఒకటో పాదం ఉన్నప్పుడే పుట్టిపోయినారు ఒకరు. సో 20 సంవత్సరాలు ఉంటుంది. సో 20 years అంటే ఆ వ్యక్తి ఆ పుట్టినటువంటి ఆ శిశువు విద్యను మొత్తం కంప్లీట్ చేసుకునేసి ఉంటాడు. ఆల్మోస్ట్ ఆల్ చూస్తే ఆ టైంలో అతనికి కళారంగం పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ రాబోయేటటువంటి దశ సూర్య మహాదశ. ఎందుకంటే నెక్స్ట్ ఉన్నటువంటి నక్షత్రం ఏదంటే సూర్యుడు యొక్క నక్షత్రం. ఆ తర్వాత మహాదశ, ఆ తర్వాత అంగారక మహాదశ, ఆ తర్వాత రాహు మహాదశ, తర్వాత గురు మహాదశ, ఆ తర్వాత శని మహాదశ, బుధ మహాదశ. సో ఇలా మనం కరెక్ట్ గా నెక్స్ట్ కేతు యొక్క నక్షత్రం వచ్చేంత వరకు మనం 120 సంవత్సరాలకి 9 నక్షత్రాలను డివైడ్ చేసి వీళ్లకు దశాభుక్తి కాలాన్ని ఫిక్స్ చేయొచ్చు అనమాట. ఓకే, సో ఇక్కడ ఎందుకు చెప్పొస్తున్నా అంటే దీన్ని, ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు స్టార్టింగ్ లో శుక్ర మహాదశలో పుట్టడం వల్ల ఈ శుక్రుడు యొక్క కారకత్వాలంతా వీళ్ళకి వీళ్ళ మైండ్ లో పోతూ ఉంటది అనమాట. తల్లిదండ్రులు ఏం చేయాలంటే నెక్స్ట్ వచ్చేటటువంటి మహాదశలను బేస్ చేసుకునేసి ఇక్కడ వీళ్ళు ఈ శుక్ర మహాదశలో ఎలాంటి విషయాలు చేయాలనేది ఫిక్స్ చేయాలి. ఎందుకంటే ఫండమెంటల్ ఏంటంటే ఇక్కడ ఆ శిశువు డెవలప్ అయిన తర్వాత తన జీవిత కాలంలో చదివినటువంటి చదువును బేస్ చేసి తను ఎర్న్ చేయాలి, సంపాదించాలి. అదే తన యొక్క కుటుంబానికి ఆదాయం. సో ఆదాయం ఇక్కడ ప్రధానం కాబట్టి చదివేటటువంటి విద్య, చదువుకునేటటువంటి చదువు రేపు కూడబెట్టేటట్టుగా ఉండాలి. అలా కాకుండా ఈ శుక్ర మహాదశలో పుట్టినాడు కాబట్టి జాలీగా హ్యాపీగా గడిపేసి ఏది శుద్ధంగా చదువుకోకుండా పోయినారంటే తర్వాత ఫ్యూచర్ లో చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి సో ఇక్కడ వీళ్ళు ప్రధానంగా ఈ ప్రేమ ఇలాంటి విషయాలపైన, కామం ఇలాంటి విషయాలపైన ఎక్కువగా పోకుండా, ఎందుకంటే ప్రేరేపణ ఎక్కువగా ఆ దిశలోనే ఉంటది కాబట్టి ఆ కోణాల్లో పోకుండా తగ్గించుకునేసి భవిష్యత్తులో ఎలాంటి చదువు చదివితే ఎలా ఉంటుంది, ఎలా సంపాదించగలం అనే ఒక కాన్సెప్ట్ లో కానీ వీళ్ళు చదివినారంటే ఫ్యూచర్ వీళ్ళకి చాలా సూపర్ గా ఉంటది. అలాగే తల్లిదండ్రులు కూడా అలా చేయడం మంచిది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి ఈ మొబైల్స్, ఆండ్రాయిడ్ మొబైల్స్ లో వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్స్, యాప్స్ ఇలాంటివంతా ప్రోగ్రామింగ్ రాయడానికి సంబంధించినటువంటి విద్యను అభ్యసించడం చాలా మంచిది అనమాట. ఎందుకంటే ఆ విషయంలో వీళ్ళకి చాలా ఎక్కువ విశిష్టత అనేది ఉంటది అనమాట. సో కాబట్టి విషయాలు చేయడం చాలా మంచిది. నెక్స్ట్ వీళ్ళు ఈ థైరాయిడ్ సంబంధించినటువంటి సమస్యలు కూడా చాలా దూరంగా ఉండడం మంచిది అనమాట. గొంతు దగ్గర ఏమైనా సమస్య వస్తుందంటే థైరాయిడ్ సంబంధించినటువంటి సమస్యలు చాలా ఈజీగా తలెత్తవచ్చు అనమాట. నెక్స్ట్ మానసిక రోగానికి చాలా దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఫస్ట్ దెబ్బ పడేదే చిన్న వయసులోనే పడేది ఎక్కడంటే ప్రేమ అనేటటువంటి ఒక విషయం దగ్గర పెద్దగా దెబ్బ పడతా ఉంటది అనమాట. తర్వాత పెళ్లి అనే విషయంలో నిరాశ ఏర్పడతా ఉంటది. ఆఖరికి వీళ్ళు ఎలా తయారై ఉంటారంటే మానసిక రోగులాగా తయారై ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలంతా చాలా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయడం మంచిది అనమాట. ఓకే, నెక్స్ట్ మాక్సిమం వీళ్ళు ఇతరులకు నమ్మకాలను కలిగించేటటువంటి విషయాలనే చేయడం మంచిది అనమాట. ఎదురుగా ఒకలాగా వెనుక పక్క ఒకలాగా చేయడం మంచిది కాదు. ఎందుకంటే నమ్మకాన్ని ఏర్పరచుకోవడం చాలా చాలా అవసరం. వీళ్ళు నెగ్లెక్ట్ గా ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ సమస్య అనేది ఫేస్ అవుతూ ఉంటది అనమాట. చాలా మందిలో మనం చూడొచ్చు అనమాట ఈజీగా. సో కాబట్టి ఈ మానసిక రోగానికి దూరంగా ఉండాలంటే కంపల్సరీ వీళ్ళు వ్యాయామం చేయడం మంచిది. ఈ ఎక్సర్సైజ్ ఇలాంటివంతా చేయడం చాలా మంచిది అనమాట. ఎందుకంటే ఇది శారీరకంగా మంచి బలాన్ని ఇస్తుంది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళ మైండ్ కూడా బలంగా తయారవుతుంది అనమాట. నెక్స్ట్ వీళ్లకు పౌర్ణమి వెన్నెల చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంటది అనమాట. పౌర్ణమి వెన్నెల అనేది వీళ్ళని చాలా ప్రేరేపణ చేసే పరిస్థితుల్లో ఉంటది అనమాట. నెక్స్ట్ వీళ్లకు గ్రే కలర్, వైట్ కలర్ కి సంబంధించినటువంటి వాహనాలు చాలా ఇష్టంగా ఉంటది. తర్వాత చూసినట్లయితే స్త్రీలకు వీళ్ళు 100% గౌరవం ఇవ్వడం నేర్చుకోవాలన్నమాట. స్త్రీల పట్ల చాలా గౌరవంగాను స్త్రీలను ఎక్కువ రెస్పెక్టివ్ గా చూడడం చాలా మంచిది అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఈ భరణి నక్షత్రం ఉన్నటువంటి గృహాలలో మాక్సిమం మేషరాశియో మేష లగ్నము, సింహరాశియో సింహ లగ్నము, లేదా ధనుసు రాశియో ధనుసు లగ్నము ఉండడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉంటది. అలాగే వీరితో పాటు 100% మీన లగ్నమో లేదా మీనరాశియో, లేకుంటే వృషభ లగ్నమో వృషభ రాశియో మిత్రులుగానో లేకపోతే బాగా క్లోజ్ గా ఉండేటటువంటి పర్సన్స్ గానో ఉండడానికి అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటది అనమాట. అలా ఉంటే కంపల్సరీ కమెంట్స్ లో కమెంట్ చేయండి అనమాట. నెక్స్ట్ అలాగే ఈ భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మాక్సిమం విదేశాల్లోనో ఇతర రాష్ట్రాల్లోనో వెళ్ళి స్థిరపడాలనేటటువంటి ఆశ చాలా ఎక్కువగా ఉంటది. ఎందుకంటే వీళ్ళు మాక్సిమం లగ్జరీగా ఉండేటటువంటి కంట్రీస్ లోనో సిటీస్ లోనో ఉండడానికి, మెట్రోపాలిటన్ సిటీస్ లోనో ఉండడానికి మాత్రమే ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి. సో కాబట్టి వీళ్ళకి దానికి సంబంధించినటువంటి అన్ని రకాల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు వీళ్ళకి ఏర్పడుతుంది అనమాట. ఖచ్చితంగా జీవితంలో భగవంతుడు ఖచ్చితంగా ఆ విషయాలను వీళ్ళకి కల్పిస్తూ ఉంటాడు. నెక్స్ట్ స్త్రీలలో చూసినట్లయితే గర్భసంచికి సంబంధించినటువంటి సమస్యలు చాలా ఈజీగా వస్తూ ఉంటది అనమాట. నెక్స్ట్ వీళ్ళ కోపంగా వచ్చేసిందంటే ఆటోమేటిక్ గా కళ్ళు మొహం అంతా ఎర్రగా మారిపోతూ ఉంటది అనమాట, రెడ్డిష్ గా అయిపోతూ ఉంటది అనమాట. ఇది మనం చాలా ఈజీగా చూడొచ్చు, మనకి అర్థమవుతుంది అనమాట. అలాగే వీళ్లకు వీళ్ళుగా చేయలేనటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉంటది. అలాంటి టైంలో వెనక నుంచి ఎవరైనా వీళ్ళకి ఒక పుష్ చేయడమో లేకపోతే వీళ్ళకి ఒక మోటివేషన్, ఒక ప్రేరేపణ కల్పించడమో చేస్తే ఏ పనినైనా సరే వీళ్ళు చాలా ఈజీగా అనర్గళంగా చేయగలరు అనమాట. అలాగే ఈ కర్కాటక లగ్నమో లేకపోతే రాశి వాళ్ళు వీళ్ళపైన చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ తీసుకొస్తూ ఉంటారు అనమాట. వీళ్ళ వల్ల జీవితం తారుమారుగా అవుతా ఉంటది అనమాట. ఎలా అనేది మనం వివరించడానికి కూడా కుదరదు అనమాట. సో అలాంటి ఒక పరిస్థితులు ఇక్కడ కర్కాటక లగ్నమో లేకపోతే రాశి వాళ్ళ వల్ల వీళ్ళకి పెద్దగా కనిపిస్తూ ఉంటది అనమాట. పెద్ద ఎత్తున వీళ్ళ జీవితంలో మార్పులు వస్తూ ఉంటది. సో మనం అది చాలా ఈజీగా చూడొచ్చు అనమాట. అలాగే వీళ్ళ జీవితంలో తల్లి యొక్క ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటది. అది మంచి విషయంలో కావచ్చు, చెడ్డ విషయంలో కావచ్చు. సో వాళ్ళు మంచి చేయాలని చేసినా సరే వీళ్ళు దానివల్ల చెడిపోవడం అనేది చూడొచ్చు. లేదా వీళ్ళు చెడిపోయే పరిస్థితుల్లో కూడా వాళ్ళు గొప్పగా వీళ్ళ జీవితాన్ని మార్చి గొప్ప స్థితికి తీసుకురావచ్చు అనమాట. తల్లి అనే ఒక క్యారెక్టర్ చాలా ప్రత్యేకమైనటువంటి ఒక రోల్ ప్లే చేస్తూ ఉంటారు అనమాట. సమ్ టైమ్స్ వీళ్ళు ఇష్టమైన విషయాలు చేసేటప్పుడు కూడా సరే తల్లి అనేటటువంటి ఒక క్యారెక్టర్ ఏమవుతారంటే చాలా విసిగిచ్చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. సో అలాంటి పరిస్థితులు మనం చాలా ఎక్కువగా చూడొచ్చు అనమాట. అలాగే రోహిణి నక్షత్రం, హస్త నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు కూడా ఈ భరణి నక్షత్రం పైన చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ తీసుకొస్తుంది అనమాట. సో కాబట్టి వీళ్ళు కూడా ఉండడం, జీవితంలో వీళ్ళతో పాటు ఉండడం ఒక రకంగా అది మంచిదే అనమాట. అయితే కాస్త కేర్ఫుల్ గా వీళ్ళ వల్ల ఏదైనా చెడు వస్తా ఉందనేది అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే వీళ్ళకు రెండు రకాలుగా పనిచేస్తూ ఉంటది అనమాట. ఇక్కడ కర్కాటక లగ్నము, తల్లి మరియు ఈ చంద్రుడి యొక్క నక్షత్రాలు అయినటువంటి రోహిణి, హస్త, శ్రవణం, ఈ మూడు నక్షత్రాలు ఒకటి ఇస్తే మంచి లెవెల్ ఇచ్చేస్తా ఉంటది, లేదంటే ఏదో ఒక రకంగా సమస్యను కూడా ఇస్తా ఉంటది అనమాట. సో కాబట్టి సమస్య ఇస్తా ఉందంటే వెంటనే దూరం వెళ్ళడం మంచిది అనమాట. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఇతరులను చాలా గొప్పగా ఆకర్షిస్తారనమాట. సో కాబట్టి ఏంటంటే వీళ్ళకి మంచి మనసు ఉండడం వల్ల ఇతరులను చాలా సులభంగా ఆకర్షించగలరు అనమాట. అట్ the same time ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారా ఏమి అనేదంతా వీళ్ళ దగ్గర ఉండదన్నమాట. కాబట్టి వీళ్ళకి తోచిన దాన్ని తోచినట్టుగా చెప్పడం వల్ల ఏమవుతుందంటే వీళ్లకు శత్రుత్వం అనేది పెరుగుతుంది అనమాట. వీళ్ళంటే నచ్చకుండా పోయే పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు, ఇతరుల యొక్క ఒపీనియన్ ఏంది, ఇతరుల యొక్క మనోభావం ఎలా ఉంది అనేది అంతా పట్టించుకోరనమాట.